హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వంకాయ బంగాళదుంప వండుతున్నాను ఫ్రెండ్స్. బంగాళదుంప అంటే రెండు వేసాను, ఎక్కువ వేయలేదు. ఎందుకంటే ఉట్టి టమాటా వంకాయ టమాటా వండితే పిల్లలకి ఇష్టపడరు ఫ్రెండ్స్. వాళ్ళకి నంచుకోవటానికి వాళ్ళకి మట్టుకి ఒక రెండు దుంపలు అయితే పెద్ద ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయ కట్ చేసా ఫ్రెండ్స్. ఒక పాయ అయితే మర్చిపోయాను, అది కూడా కట్ చేసి తాలింపులో వేసేస్తా. తాలింపు అంటే తాలింపు గింజలు వేయను ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని నూనె పోసుకున్నాను. ఉట్టిదే ఫ్రెండ్స్, సింపుల్గా అయిపోయింది. పాతకాలం అమ్మ చేసినట్టు చేస్తున్నాను. అమ్మోళ్ళు ఇలాగే ఒక ఉల్లిపాయ వేసి తాలింపు వేసేసి దాంట్లోనే వంకాయ ముక్కలు మగ్గనిచ్చి టమాటా వేసేసి ఉప్పు కారం నీళ్ళు పోసి ఉడకపెట్టి అక్కడ పెట్టేవాళ్ళు ఫ్రెండ్స్. అయినా కానీ చాలా కమ్మగా ఉండేది. ఇప్పుడు మనం అన్నీ వేసినా కానీ మనకు అంత రుచి రావట్లేదంటే మన చేతి వంటలో మారిందో, లేదంటే ఈ పండించే పంటలు మారినాయో, మందుల వల్ల ఆర్గానిక్ కాకపోవటమో తెలియదు ఫ్రెండ్స్. ఈరోజు అయితే మా అమ్మ చేసినట్టు చేసుకొని తినాలని ఈరోజు ఇలా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఎక్కువ వేగాల్సిన పని లేదు. వంకాయ బంగాళదుంప రెండు కలిపి వేసేస్తాను, రెండు మగ్గిపోతాయి ఫ్రెండ్స్. ఉప్పు వేస్తున్నాను, వేయకపోతే ఎరుపు రాదు, తొందరగా మగ్గదు. వంకాయ బంగాళదుంప రెండు కలిపి వేసేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే కూరతో పాటు దుంప కూడా ఉడికిపోద్ది. ఇలాగ ముక్కతో పాటు దుంప కూడా ఉడికిపోద్ది ఫ్రెండ్స్. ముందే దుంప వేసి ఉడకనిచ్చామంటే ఇంకా బాగా మెత్తగా మెదలు ఉడికిపోయిద్ది, అప్పుడు బాగోదు ఫ్రెండ్స్. ఇలాగైతే కొంచెం ముక్క గట్టిగా ఉంటుంది, కూరతో పాటు ఉడికిద్ది, సరిపడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు వేసి కలిపేసుకుందాం ఫ్రెండ్స్. మళ్ళీ మూత పెట్టి పెట్టుకుందాం. ఇప్పుడే టమాటా వేయను, ఇంకొంచెం మగ్గిన తర్వాత అప్పుడు వేస్తాను ఫ్రెండ్స్. టమాటా వేసానంటే పులుపుకి గట్టి పడుతుంది. ఇప్పుడు టమాటా వేద్దాం ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం ఉడికింది కాబట్టి ఇప్పుడు వేయచ్చు. ముందే వేసామంటే బంగాళదుంప త్వరగా ఉడకదు, గట్టిగా ఉంటుంది. బంగాళదుంప అయినా చామదుంప అయినా కంద అయినా ఏదైనా అంతే ఫ్రెండ్స్. ఎప్పుడులాగే త్వరగా మగ్గాలంటే ఈ పని చేయాలి. పైన కింద వేడి వేడి తగులుతూ ఉంటే టమాటా ఊరికనే సప్పును మెత్తబడిపోయింది ఫ్రెండ్స్.
ఉడికిపోయింది చూసారా ఫ్రెండ్స్. ఇలా చేయండి ఎప్పుడైనా సరే. ఈ దుంప ఇలాగ ఉంటే పిల్లలు కొరుక్కొని తింటూ ఉంటారు ఫ్రెండ్స్. సన్నగా కోస్తే త్వరగా మగ్గిపోయి మెత్తగా అయిపోతాయి. నేను అందుకని మటన్లో చికెన్లో దేంట్లో వేసినా కానీ చక్కగా పెద్ద పెద్ద ముక్కలు నాలుగు ముక్కలే కట్ చేస్తాను. ఎందుకంటే తొందరగా మెత్తపడవును, పిల్లలు తినడానికి బాగుంటాయి. మనం ఎలాగో తినమనుకోండి. తిన్న రోజులు పోయినాయి. చిన్నప్పుడైతే మా అమ్మ బంగాళదుంపలు వలవమనిందంటే చాలు రెండు మూడు దుంపలు అయితే ఒలుసుకుంటా తినేసేదాన్ని. ఆ రుచి ఒకలాగా ఉండేది ఫ్రెండ్స్. ఉడికిన దుంప కమ్మగా ఉండేవి, వాసన అయ్యి అలా తినేసేదాన్ని. ఇప్పుడు దుంపల కూర తింటే కాళ్ళు నొప్పులు వస్తాయేమో అన్నట్టు భయం వేస్తుంది ఫ్రెండ్స్. అయినా తింటానే ఉంటాను. చిలకడ దుంపలు తింటాను, కరపెండలం తింటాను, అన్నీ తింటాను. నొప్పులు వస్తే బిళ్ళలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం నీళ్ళు పోసుకుందాం ఫ్రెండ్స్. కొంతమందికి ఇలాగే నూనెలో ఇలా మగ్గిస్తే ఇది ఒక రుచి ఫ్రెండ్స్. ఇది కొంచెం కలుపుకున్న అన్నం అంతా కలిసిద్ది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎంత గుమగుమలాడుతుంది కూర అయితే. కొంతమందికి ఏమో గ్రేవీగా ఉండాలి, జ్యూసీగా ఉండాలి. అలాంటప్పుడు కొంచెం నీళ్ళు పోసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే ఒక గ్లాసు నీళ్ళు అయితే పోసాను. ఇది కొంచెం ఉడికి నూనె పైకి వచ్చిందా ఉడకనిచ్చేసి కొత్తిమీర చల్లేసుకుంటే రెడీ వంకాయ బంగాళదుంప కూర. చూసారా, నూనె పైకి వచ్చేసింది, పోసిన నీళ్ళు కూడా ఎగిరిపోయినాయి. ఇంతే ఫ్రెండ్స్ వంకాయ బంగాళదుంప టమాటా. ఎంత బాగుంటుందంటే నాకైతే చెప్పలేను. కాకపోతే వెజ్లో ఈ కూర రారాజు అనమాట. నాకైతే చాలా ఇష్టం ఈ కూర. అన్నంలో కంటే పెరుగన్నంలోకి ఇంకా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పెరుగన్నంలో తినటం ఎంతమందికి ఇష్టం? వంకాయ బంగాళదుంప ఒకటి, క్యాలీఫ్లవర్ కానీ క్యాబేజీ కానీ పచ్చిమిరకాయలు టమాటా పచ్చడి కానీ ఈ పెరుగన్నంలో నంచుకోవటం అంటే నాకు చాలా ఇష్టం. అలాగే బంగాళదుంపను ఉడకబెట్టి తాలింపు వేస్తాం కదా, అది కూడా చాలా బాగుంటుంది. ఫంక్షన్లో కూడా నేను పెరిగేసుకుంటే ఆ కూర ఉంచుకొని నంచుకొని తింటాను ఫ్రెండ్స్. కూర అయితే రెడీ అయిపోయింది. వంకాయ బంగాళదుంప కర్రీ గుమగుమలాడుతుంది. అమ్మ వాళ్ళు వండినట్టే వండాను. ఈ కూర అయితే పిల్లలకు కూడా చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇష్టపడని కూర ఏదన్నా ఉందంటే అది కాకరకాయ కూర. దాన్ని కూడా నేను పప్పులు వేసి వేపుతాను, పల్లీలు వేసి అది ఇష్టంగా తింటారు. పులుసు అయితే తినరు. కానీ మా అమ్మ అయితే బెల్లం వేసి పులుసు పెట్టేది, చాలా బాగుండేది ఫ్రెండ్స్. ఇప్పుడు పిల్లలు తినట్లేదు కాబట్టి నేను ఫ్రై చేస్తున్నాను. నా వంట అయితే అయిపోయింది ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా నేను చేసినట్టుగా చేసుకొని ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. టమాటాలు నాటి కాబట్టి పుల్లగా ఉంటాయి ఫ్రెండ్స్. పులుపు లేని హైబ్రిడ్ కాయలు అయితే ఒకే ఒక పిక్క చింతపండు పులుసు వేసుకోవచ్చు.
అప్పుడు బ్యాలెన్స్ అవుతుంది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.